Hi hello, welcome back to my channel Handhapat 2020. ఈరోజు మన రెసిపీ పల్లీ చట్నీ. ఇడ్లీలోకి దోశలోకి ఎంతో రుచికరమైన ఈ పల్లీ చట్నీ రెసిపీ చూసేద్దామా? ముందుగా కడాయి తీసుకొని దానిలోకి నేను 1 కప్పు పల్లీలు వేసుకున్నాను. ఇది లో ఫ్లేమ్లో పెట్టే ఫ్రై చేసుకోవాలి పల్లీలన్నీని, అప్పుడే మనకి చట్నీ టేస్ట్ ఉంటుంది. హై ఫ్లేమ్లో పెడితే పైన మాడిపోయిద్ది కానీ లోపల అస్సలు ఫ్రై అవ్వవు. సో మనం లో ఫ్లేమ్లో పెట్టుకొని డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటే సరిపోయిద్ది. ఈ విధంగా ఫ్రై అయితే సరిపోయిద్ది. ఇప్పుడు మనం వేరే ప్లేట్లోకి తీసేసుకొని అదే కడాయిలో ఒక 10 పచ్చిమిర్చి తెంపుకొని కడిగి వేసేసుకుందాం. వాటర్ మన డ్రై అయ్యే వరకు ఆయిల్ వేయకుండా ఒక 1 మినిట్ అలా ఫ్రై చేసుకుంటే వాటర్ డ్రై అయిపోతాయి. ఇప్పుడు 1 స్పూన్ ఆయిల్ వేసి మంచిగా ఫ్రై అవ్వనిద్దాం. ఈ విధంగా ఫ్రై అయితే సరిపోయిద్ది. ఇప్పుడు దీనిలోకి 1 కప్పు పుట్నాల పప్పు వేసుకుంటున్నాను. ఒక్క 1 మినిట్ ఉంచి స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోయిద్ది.
పల్లీలు కూడా చల్లారిపోయినాయండి. ఇప్పుడు మనం దీని మీద పొట్టు తీసుకొని అన్నీ రెడీ చేసి పెట్టేసుకుందాం.
పల్లీలు ఎప్పుడైనా సరే లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి, అప్పుడే మనకి పొట్టు కూడా చాలా ఈజీగా వచ్చేసిద్ది. ఇలా అన్నీ పొట్టు మొత్తం తీసేసుకున్న తర్వాత ఇప్పుడు వీటిని చెరిగి ఒక గిన్నెలో తీసి పెట్టేసుకుందాం. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని దీనిలోకి మనం ఇందాక ఫ్రై చేసుకున్న మిర్చి పుట్నాలు వేసుకోవాలి. అలాగే మన పల్లీలు వేంపి పెట్టేసుకున్నాం కదా, పొట్టు తీసి అవి కూడా వేసుకొని తగినంత ఉప్పు, కొద్దిగా చింతపండు, 4 వెల్లుల్లి రెమ్మలు వేసుకోవాలి. వాటర్ పోసుకుంటూ మనం చట్నీని మంచిగా గ్రైండ్ చేసేసుకుందాం. చూడండి, ఇలా అయితే సరిపోయిద్ది. ఇప్పుడు మనం వేరే గిన్నెలోకి వేసేసుకొని ఇప్పుడు పోపు పెట్టేసుకుందాం. నేను 2 స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. దానిలోకి హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ శనగపప్పు, హాఫ్ స్పూన్ మినప్పప్పు, 2 ఎండుమిర్చి తెంపి వేసుకున్నాను. అలాగే కొద్దిగా కరివేపాకు వేసుకున్నాను. ఇవన్నీ మంచిగా ఫ్రై అయిన తర్వాత మనం వేరే గిన్నెలో తీసి పెట్టుకున్నాం కదా చట్నీని, దానిలోకి వేసేసుకుందాం ఈ పోపుని. వావ్, ఎంత కలర్ఫుల్గా ఉందో చూడండి మన చట్నీ, అంతే టేస్టీగా కూడా ఉండింది. మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు మనం ఇడ్లీతో అయినా, దోశతో అయినా, ఉప్మాతో అయినా, పునుగులు ఏ దేనికైనా యమ్మీ టేస్ట్ ఉండిద్దండి. అందరూ ట్రై చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. అంతవరకు బాయ్ బాయ్.